ఆ కర్ర మీద నువ్వు పసుపు కుంకుమ వేసి పూలు కూడా పెట్టి. ఉండు, ఉండు, ఉండు. ఆ, ఇప్పుడే. మన లైఫ్లో ఒక కొత్త వెలుగు తెస్తుందని ఈ సంక్రాంతి ఎప్పుడు. అందుకని మనం ప్రతి ఏడాది కూడా భోగి మంటలు వేసుకుంటాం. Bhogi is a sign of removing our bad thoughts and evil brain. It gives you a strength of the, the God willing power to us, helping everyone. And రీసెంట్గా మనం చూస్తే పండగ అనేది మనకు ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. బట్ రియల్ సనాతన ధర్మం ప్రకారం మనకు ఉన్న శాస్త్ర ప్రకారం మనం ఎవరూ చేసుకోలేకపోతున్నాం. It's almost six thirty and I see no one awake also. Normally Bhogi మంటలు అంటే ఫోర్ ఫోర్ థర్టీకి వేసుకుంటారు. చలి కాచడానికి. రెండు ఏంటంటే దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటామని. బో గోదాదేవి ఆఖరి ఈరోజు సంక్రాంతి దీంతో మనకి పండగలు కూడా ముగిసిపోతాయని, రెండు ఫార్మర్స్ అందరూ మంచి ఇది ఉండాలని చేసుకునే పండగ. Very happy today once again the blessings of my father and mother and the leaders, Gurujis who said that has to be self perform. ఈ విధంగా ఈ పండగ ఈరోజు జరగడం మొదలై. Thank you very much.